రాష్ట్రంలో పంటల మార్పిడి, పంటల కాలనీల ఏర్పాటుపై ముఖ్యమంత్రి మంగళవారం ప్రగతి భవన్లో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర రైతాంగానికి వీలైనంత లాభం చేకూరడమే లక్ష్యంగా నియంత్రిత పద్ధతిలో పంటలు సాగు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు వెల్లడించారు. నూతన సమగ్ర వ్యవసాయ విధానంపై జరిగిన సమీక్షలోని పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రంలో పంట మార్పిడి, క్రాప్ కాలనీల ఏర్పాటుపై సీఎం కేసీఆర్ ప్రగతి భవన్లో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో వ్యవసాయ అభివృద్ధి కోసం చేపట్టవలసిన కార్యాచరణను ముఖ్యమంత్రి అధికారులకు పూర్తి స్థాయిలో వివరించారు. రాష్ట్ర రైతాంగానికి వీలైనంత లాభం చేకూర్చాలన్న లక్ష్యంతోనే ఈ వానాకాలం నుంచి నియంత్రిత పద్ధతిలో పంటలు సాగు చేయాలని నిర్ణయం తీసుకున్నట్టు ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు వెల్లడించారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలంటే రైతుల దృక్పథంలో మార్పులు రావాలని, ప్రభుత్వం సూచించిన పంటలనే సాగు చేయాలని కోరారు. అటువంటప్పుడే పండించిన పంటకు మద్దతు ధర లభిస్తుందని పేర్కొన్నారు. నియంత్రిత పద్ధతిలో పంటల సాగును ఈ వానాకాలం నుంచి వరితో మొదలు పెడతామన్నారు. ఈ విషయాలపై చర్చించడానికి ఈ నెల 15న క్షేత్రస్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నేరుగా మాట్లాడాలని నిర్ణయించారు. ప్రభుత్వం చెప్పిన విధంగానే రైతులు పంటలు సాగు చేయాలని నిర్దేశించారు. అప్పుడు మాత్రమే ప్రభుత్వం రైతులు పడుతున్న కష్టానికి తగిన ఫలితం లభిస్తుందన్నారు. మారుతున్న వాతావరణంలో కొంచెం కష్టమే అయినా అయిష్టమే అయినా మార్పు అనివార్యమైనదని, ఎండిన వడ్లగింజే మారినప్పుడు మార్పులే జీవితంగా బతికే తెలంగాణ రైతు మారడం అసాధ్యమేమీ కాదన్నారు. దీనికి పరిష్కారం వంటైనా మారాలి, పంటైనా మారాలి, లేకుంటే ఆరుగాలం పడ్డ కష్టం వృధా అవుతుందని, ప్రభుత్వం మార్పులు తెస్తున్నప్పుడు లబ్ధిదారైన రైతు మారకపోతే ఫలితం ఎలా సాధ్యపడుతుందని ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నారు. విత్తనాలుగా పిలుచుకునే కొన్ని వడ్ల గింజలు పెద్ద ధాన్యపురాశిగా మారడానికి కారణం మారే తత్వం ఆ గింజల్లో ఉండడమే. మారడానికి అనువైన వాతావరణాన్ని రైతు కల్పిస్తే దాన్ని ఆలంబనగా విత్తనం పెద్ద చేనుగా మారుతున్నది. వడ్ల గింజ సందేశమే స్ఫూర్తిగా ఇప్పుడు రైతు మారాలంటున్నారు కేసీఆర్. రైతు కష్టం లాభంగా మారే వాతావరణాన్ని ప్రభుత్వం కల్పిస్తుందని, మార్పుకు సిద్ధపడాల్సిన బాధ్యత రైతుదని సూచించారు. కాళేశ్వరం విజయంతో పుష్కలంగా నీళ్లు, 24 గంటల ఉచిత విద్యుత్తు, రైతు బంధు, రుణమాఫీలతో వ్యవసాయం మినిమం గ్యారంటీ వృత్తి అవుతున్నది. ట్రాక్టర్లు, హార్వెస్టర్లతో వరి సాగు సులువుగా మారింది. అలాగని అందరూ వరి పంటే వేస్తూ పోతే తినేదెందరూ, కొనేదెవ్వరు అని ప్రశ్నించారు కేసీఆర్.
అయితే ఈ క్రమంలో వానాకాలానికి ప్రభుత్వం సూచించిన పంటలు ఈ విధంగా ఉన్నాయి. 50 లక్షల ఎకరాల్లో వరి, 10 లక్షల ఎకరాల్లో తెలంగాణ సోనా, 50 లక్షల ఎకరాల్లో పత్తి పంట, 10 లక్షల ఎకరాల్లో కంది సాగు చేయాలని సూచించారు. సమీక్ష సమావేశంలో మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు ముఖ్యమంత్రి కేసీఆర్. సమగ్ర వ్యవసాయ విధానానికి అనుగుణంగా వ్యవసాయ శాఖను పునర్వ్యవస్థీకరించాలని, వ్యవసాయ యూనివర్సిటీలో తెలంగాణలో పండించాల్సిన పంటలకు సంబంధించిన పరిశోధనలు ఎక్కువగా జరపాలని ఆదేశించారు. అదేవిధంగా రైతు బంధు సమితులు క్రియాశీలకంగా మారి వ్యవసాయ సంబంధమైన విషయాల్లో రైతులను సమన్వయపరచాలని అన్నారు. రాష్ట్రంలో గోదాముల నిర్వహణ అంతా ఏకోన్ముఖంగా జరగాలని, మార్కెటింగ్ శాఖను కూడా తెలంగాణలో అమలయ్యే వ్యవసాయ విధానానికి అనుగుణంగా మార్చాలని ప్రభుత్వం భావిస్తోంది. తెలంగాణలో పెద్ద ఎత్తున వరి పండుతుంది. ఆ వరిని బియ్యంగా మార్చడం కోసం రాష్ట్రంలో రైసు మిల్లుల సామర్థ్యం బాగా పెరగాల్సి ఉన్నదని, ఇందుకోసం చర్యలు తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నారు కేసీఆర్.